ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తెలుగుదేశం నేత బుద్దా వెంకన్న తప్పుబట్టారు. ఆరా మస్తాన్తో జగన్ అబద్ధాలు చెప్పించారని విమర్శించారు. ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి రాకుంటే నాలుక కోసుకుంటానని, కూటమి గెలిస్తే ఆరా మస్తాన్ ఆ పని చేస్తారా అని బుద్దా వెంకన్న సవాల్ విసిరారు.
నేషనల్ ఛానల్స్ ఇండియా టుడే దాదాపు 65 సార్లు పైగా సర్వేలు అన్నీ కూడా కూటమికి హైయెస్ట్ సీట్లు వస్తున్నాయని ఇస్తే, జగన్మోహన్ రెడ్డి ఆరా మస్తాన్ అనే వ్యక్తితో నిన్న ఒక ఫేక్ సర్వే రిలీజ్ చేయించాడు. దాన్ని ఎవరూ నమ్మద్దు, వచ్చేది కూటమి, 130 సీట్లు పైగా కూటమికి వస్తున్నాయి. ఆరా మస్తానికి ఆరా మస్తాన్తో చెప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ ఇసురుతున్నా, కూటమి రాకపోతే నా నాలుక కోసుకుంటా, ఎప్పుడు మాట్లాడను. అలాగే నువ్వు చెప్పినట్టు కానీ కూటమి, నువ్వు వైసీపీ గెలవకుండా కానీ కూటమి వస్తే నీ నాలుక కోసుకుంటావా?